ఆర్థిక అక్షరాస్యత అవగాహన ర్యాలీ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌక్ నుండి బతుకమ్మ ఘాట్ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ రమేష్ కుమార్ మాట్లాడుతూ పబ్లిక్ ప్రదేశాల్లో మొబైల్ను రీఛార్జ్ చేయడం వలన వ్యక్తిగత సమాచారం ఇతరులకు చేరుతుందని అన్నారు.
మీరు చేసే పెట్టుబడి మీరు చేసే పెట్టుబడి చేయొద్దు, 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 చేయొద్దు.
ఇండియా వారి ఆర్థిక అవగాహన వారోత్సవాల్లో భాగంగా వాక్థాన్ అనేది అంబేద్కర్ చౌరస్తా నుంచి బతుకమ్మ ఘాట్ వరకు నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా పబ్లిక్కి అవగాహన కల్పించడం కోసం మనం నినాదాలు ఇవ్వడం కూడా జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఈరోజు మన డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు ఫ్లాగ్ ఆఫ్ చేసి స్టార్ట్ చేశారు. దీనిలో మనకి టీజీబీ ఆర్ఎం గారు సుశాంత్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరియు ముఖ్యంగా సఖీ టీం వాళ్ళు కానీ, మన బ్యాంక్ మేనేజర్స్ కానీ, స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయ- చేయడం జరిగింది. ముఖ్యంగా పబ్లిక్కి మేము విన్నవించుకునేది ఏంటంటే, మీ యొక్క ఓటీపీ కానీ లేకపోతే ట్రాన్సాక్షన్కి సంబంధించి ఏటీఎం పిన్లు కానీ ఎవరికి షేర్ చేయకూడదు. అలానే క్రమశిక్షణ కలిగిన ఆర్థికపరమైన మెయింటెనెన్స్ మీ యొక్క భవిష్యత్తుకి మంచి ఆ, ఉపాధిగా నిలుస్తుందని కోరుతూ, ఈ యొక్క కార్యక్రమాల్ని మీకు ముఖ్యంగా చెప్పాల్సింది, మనకి Centre for Financial Literacy Centres అని ఒక మూడు పెట్టుకోవడం జరిగింది. త్రూఅవుట్ జిల్లా మనకి వారు వచ్చి మీ దగ్గరికే ఇన్సూరెన్సులు కానీ, లేకపోతే మీ ఓటీపీలు కానీ, ఇంకొకటి క్రాప్ లోన్స్ అవి టైంకి కట్టుకోవాలని ఆర్థికపరమైన అవగాహన కార్యక్రమాలు మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో మీరు పార్టిసిపేట్ అయ్యి ప్రజలందరూ అవగాహన కల్పించుకొని మీ యొక్క కుటుంబ భవిష్యత్తుని మెరుగుపరుచుకుంటారని ఆర్థిక పరంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఫైనాన్షియల్ లిటరసీలో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని టేకప్ చేయడం జరిగింది. అంబేద్కర్ చౌరస్తా నుంచి బతుకమ్మ ఘాట్ వరకు ఒక పెద్ద ర్యాలీలో పాల్గొనడం జరిగింది. దీంతో ఎల్డిఎం గారు, వివిధ బ్రాంచ్ల నుంచి వచ్చినటువంటి బ్యాంక్ మేనేజర్స్, అదేవిధంగా ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఉమెన్ వెల్ఫేర్ ఆఫీసర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా స్టూడెంట్స్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రో ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది స్టూడెంట్స్ కానీ చాలామంది పెద్దలు కానీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్లో చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల చాలా నష్టపోతున్నారు. అనవసరమైనటువంటి లింకులు వచ్చినప్పుడు అవి క్లిక్ చేయడంలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్ అకౌంట్ అన్నీ కూడా హ్యాక్ చేయడం జరుగుతుంది. సో అట్లాంటి జరగకుండా చాలా జాగ్రత్త ఉండాలని చెప్పేసి స్టూడెంట్స్కి, వీళ్ళందరికీ కూడా దీని ఈ ప్రోగ్రామ్ వల్ల అవేర్నెస్ కలిగించడం జరుగుతుంది.